ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి పాలన నాలుగు సంవత్సరాల పది నెలలు. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల పాలనలో గిరిజనులపై దాడులు, అక్రమ కేసులు, గిరిజనులకు సంబంధించిన నిధులు దారి మళ్లింపు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక కంకణం కట్టుకొని, ఒక ఎజెండా పెట్టుకొని గిరిజనులపైన హత్య రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మొన్న మీరు చూశారు, పల్నాడు జిల్లా రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో ఒక గిరిజన మహిళ త్రాగటానికి మంచినీళ్ళు అడిగితే ఆమెను ట్రాక్టర్తో తొక్కించి హత్య చేశారు. అదేవిధంగా గత రెండు సంవత్సరాల క్రితం అదే పల్నాడు జిల్లా నకరికల మండలం శివాపురం తండాలో మంత్రిబాయి అనే మహిళను అప్పు అడగటానికి పోయిన శ్రీనివాసరెడ్డి అప్పు లేదని ట్రాక్టర్తో తొక్కిచ్చి హత్య చేశాడు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులపైన దాడులు చేయాలి, దౌర్జన్యాలు చేయాలి, మాట్లాడితే కేసులు పెట్టాలి. ఆరు నెలల క్రితం ఒంగోలు రిమ్స్ మెడికల్ కాలేజీ దగ్గర నవీన్ అనే యువకుణ్ణి నోట్లో మూత్రం పోసి వివక్షరహితంగా కొట్టి నెల తర్వాత కేసు బుక్ చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో గిరిజనులు స్వేచ్ఛగా బతికే హక్కు లేదు. అభివృద్ధి అనేది గాలికి వదిలేశారు. నిరుద్యోగులు నిధులు నిరుద్యోగనే ఉన్నారు. గిరిజనులకు సంబంధించిన నిధులు పక్కదారి మళ్ళిస్తూ ఉన్నారు. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయమని గిరిజనులు రోడ్డు మీదకి వచ్చి గొగ్గోలు పెడితే మీకు ఉద్యోగాలు రావు, కానీ మీరు గంజాయి సాగు చేసుకొని బతకండి, పైనంగా అక్రమ కేసులు ఎక్కడ గంజాయి జరిగినా కానీ గిరిజనుల మీదే పెడతా ఉన్నారు. ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఈ అవినీతి ముఖ్యమంత్రి, ఈ పనికిరాని ముఖ్యమంత్రి రానన్న ఎన్నికల్లో ఈయనకి బుద్ధి చెప్పాలని గిరిజనులందరూ కంకణం కట్టుకున్నా ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక పథకాలు పెట్టారు. సంక్షేమ పథకాలు తీసుకొచ్చి గిరిజనులు వెనకబడ్డారని వాళ్ళకు అభివృద్ధి బాట పట్టిస్తే, ఈ ముఖ్యమంత్రి ఆ ఉన్న పది పదహారు సంక్షేమ పథకాలు రద్దు చేయగా పైన ఇలాంటి అరాచకాలు. ఈరోజు గ్రామాల్లో మంచినీటి సమస్య ఉంది. నీళ్లు తాగడానికి నీళ్లు లేక పొలాలలో పోయి నీళ్లు మోసుకొచ్చుకుంటూ ఉన్నారు. అదేవిధంగా రోడ్లు అధ్వానం ఉన్నాయి. గిరిజనులకు ప్రత్యేక నిధులతోనే సప్లా నిధులుంటే ఆ సప్లా నిధులు వచ్చేసరికి అమ్మఒడికి మలుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులు చదువుకోకూడదు, గిరిజనులు చదువుకు దూరం ఉండాలనే ఉద్దేశంతోనే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తీసేశారు. ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తీసేయటం వల్ల పదహారు వేల మంది గిరిజన విద్యార్థులు రోడ్డును పడ్డారు. అంటే పక్క రాష్ట్రాల్లో చదువుకోండి అని గిరిజనులకు ప్రోత్సహిస్తుంటే ఈ దుర్మార్గపు ప్రభుత్వం గిరిజనులకు మాత్రం చదువు దూరంగా చేస్తున్నారు. గతంలో రెండు వేల పదహారు సంవత్సరం నాడు సంక్షేమ హాస్టళ్లకు గురుకులాలుగా మారిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గురుకులాలకు నిధులు లేవు, రిక్రూట్మెంట్ లేదు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ద్వారా నడిపిస్తూ ఉన్నారు. ఆ అవుట్సోర్సింగ్ సిబ్బందులకి జీతాలు కూడా లేదు, ఏఎన్ఎం పోస్టులు లేవు, ప్రైవేట్ భవనాల్లో పెట్టి నడిపిస్తూ ఉన్నారు, వాళ్ళకు సెక్యూరిటీ లేదు. ఈరోజు సోషల్ మీడియాలో విపరీతంగా వస్తున్న గిరిజనుల విద్యార్థులకు అంత అన్యాయం జరుగుతుంది అని మొత్తుకున్నా కానీ ఈ ప్రభుత్వానికి చలనం లేదు. గిరిజనులకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర ఉన్నాడు. ఆయన పనికిరాని ఉప ముఖ్యమంత్రి. ఆయన జగన్మోహన్ రెడ్డి భజన చేయటానికే పనికొస్తున్నాడు. కానీ ఏ రోజు గిరిజనులకు జరుగుతున్న అన్యాయం గురించి ఒక్కరోజు సమీక్ష చేయడు. ఎందుకంటే ఈయన అవినీతి పరుడు, అధికారుల దగ్గర డబ్బులు తీసుకొని పోస్టింగ్ ఇచ్చిన వ్యక్తి, అర్హత లేని వ్యక్తులు కూడా పోస్టింగ్ ఇచ్చారు. మారుమూల ఏజెన్సీ అయినటువంటి శ్రీశైలం ఐటీడీఏ చెంచుకు అక్కడ ఏరే క్యాండిడేట్ ఒక లెక్చరర్ని తీసుకొచ్చి పోస్టింగ్ ఇచ్చారు. ఆయన పిఓ పోస్టుకు అర్హుడు. అలాంటి దుర్మార్గుల ద్వారా వైసీపీ భజన పరుల ద్వారా గిరిజనులకు ఏదో సేవ చేస్తానని అంటున్నారు.
కానీ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు, ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులకి రేపు రానున్న ఎన్నికల్లో మూల్యం చెల్లించక తప్పదు. ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి వల్ల గిరిజనులు ఇరవై శాతం వెనక్కిపోయారు. ఈరోజు ఏ గ్రామాలలో చూసినా కానీ గిరిజనులు వలసకెళ్ళిపోయారు. బతకటానికి హైదరాబాదు, కువైట్, దుబాయ్ వాళ్ళు మానాన్ని కూడా అమ్ముకొని జీవించాల్సిన పరిస్థితి ఈ దుర్మార్గపు పాలనలో నడుస్తుంది. ప్రజలు గ్రహిస్తున్నారు, దిరుగు గిరిజనులు అమాయకులని చిన్న చూపు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తప్పక మూల్యం చెల్లిస్తారు. అదేవిధంగా గత సంవత్సరం క్రితం మాచర్ల మండలం మన చెంచు కాలనీలో ముగ్గురు యువకులు ఒక గిరిజన మహిళ నీలాబాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ కేసే లేకుండా పోయారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది. వాళ్ళకి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఏంది ట్రాక్టర్లు, ఈ ట్రాక్టర్లతో మీరు గిరిజనులకు తొక్కించండి, చంపండి అని ఈ ముఖ్యమంత్రి సలహా ఇస్తున్నారు. అంటే ఎటు పోతుంది వ్యవస్థ అని ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను. గతంలో ఐదు వందల జనాభా గల తండాలకు, గూడాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక పంచాయతీ చేస్తే ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నిధులే ఆపేశాడు. ఈరోజు నిధులు లేని పంచాయతీ గిరిజన గ్రామాల్లో చెప్పుకోవటానికే ప్రత్యేక పంచాయతీ, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేదు, అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి. బ్యాక్లాగ్ పోస్ట్ బ్యాక్లాగ్నే ఉన్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వానికి చూసి అసహించుకుంటున్నారు చాలామంది. కానీ మేము ఒకటే కోరేది, జగన్మోహన్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ప్రభుత్వం మీరు పనిచేయాలి. గిరిజనులకు దా మీద దాడులు చేస్తే మీరు ఉపేక్షించేది లేదు. ఈ ప్రభుత్వం మీద రేపు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా తిరగబడతాం. ఈ ప్రభుత్వం చేసే దుర్మార్గాలకు ప్రజల్లో తీసుకెళ్ళి మనం చేయాల్సిన విధంగా చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, అదేవిధంగా వాళ్ళకి ఎట్లా ఆదుకోవాలనే, వలసకు పోయిన గిరిజనులకు ఆదుకోవాలనే ఆలోచన లేదు. మారుమూల పల్లెటూళ్ళలో గిరిజనులకు కల్తీ విత్తనాలు ఇస్తున్నారు. అక్కడ వాళ్ళు విత్తనాలదారు వాళ్ళు వచ్చేసరికి కల్తీ విత్తనాలు పెట్టి వాళ్ళు పంటలు సరిగ్గా పండక అవస్థలు గురవుతూ ఉన్నారు. ఎప్పటి నుంచో సాగు చేసుకున్న అడవి హక్కుల చట్టం, ఆ చట్టం భూములకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే తూతూ మంత్రం ఇచ్చి సరైన గిరిజనులకు ఇవ్వలేదు. ఏంటంటే మీరు తెలుగుదేశం మా పార్టీ వాళ్ళకే మేము ఇస్తామని వాళ్ళు చెప్పటం జరిగింది.
ఈరోజు కూడా ఈ ప్రభుత్వం గిరిజన జీవితాలతో ఆటలాడుకుంటా ఉంది. ఏందంటే గత ఎన్నికల్లో ఎనభై ఏడు శాతం వైఎస్ఆర్సీపీకి పాటేస్తారు, వీళ్ళ మీద ఎట్లు దౌర్జన్యాలు చేస్తున్నా కానీ మన మనకే చేస్తారు, ఓట్లేస్తారు గిరిజనులని అహంభావంతో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి గిరిజనులంతా పిచ్చోళ్ళు కాదు, రేపు రానున్న ఎన్నికల్లో గిరిజనుల తడాకా చూపించాల్సిన అవసరం ఎంతనా ఉందని. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఉద్యోగాలకి ఎటువంటి ఇదే లేదు, నిరుద్యోగులకు మోసం చేస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులకి వాళ్ళకు కూడా మోసం చేస్తూ ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సామాజిక వర్గాల వాళ్ళకి మంచి మంచి పోస్టింగ్ ఇస్తూ ఉన్నారు, గిరిజనులకు మాత్రం అసలు పోస్టింగ్ ఊసే లేదు. ఇలాంటి ప్రభుత్వం మీద రేపు రానని ఎన్నికల్లో తగిన రీతిలో బుద్ధి చెప్పి మేము వాడవాడ గ్రామ గ్రామాలు తిరిగి ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి చేసే అరాచకాలకి ప్రతిగట్టి రేపు రెండు రాని ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతనా ఉందని ఈ సభాముఖాన్ని సెలవు తీసుకుంటాను. జై హింద్.